నమస్తే వెల్కమ్ బ్యాక్ టు విహాన్ సాయ టీవీ న్యూస్ నా పేరు అనుషా వార్తలకు వెళితే తమ కుమారుడి మృతికి కారణమైన బొలెరో డ్రైవర్ పై చర్యలు తీసుకోవాలని కుటుంబీకులు పోలీస్ స్టేషన్ బయట ఆందోళన చేపట్టిన సంఘటన రాజన్న సిరిసిల్లా జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయపల్లి గ్రామంలో చోటు చేసుకుంది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామానికి చెందిన సూర్య హర్షవర్ధన్ రోడ్డు దాడుతుండగా వాహనం ఢీకొట్టింది చికిత్స నిమిత్తం ఆ బాలు ఆసుపత్రికి తరలించగా మార్గమధ్యం మరణించాడు ఈ విషయంపై కుటుంబీకులు వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది వారి పట్ల దురుసుగా ప్రవర్తించి స్టేషన్ బయటకు నెట్టివేసినట్లు బాధితులు మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేసేందుకు వస్తే పోలీసులు పట్టించుకోకుండా తమపై జులుం చెలాయించడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు తమకు న్యాయం చేసి బాలుడి మృతికి కారణమైన

నాగపల్లి మా అక్క కొడుకు మా అల్లుడికి యాక్సిడెంట్ చేసిండు ఏం పెడతాను యాక్సిడెంట్ చేసి ఆయన చనిపోయాడు చనిపోతే ఎందుకు చనిపోయింది చనిపోయిన మనిషి చనిపోయిన మనిషి యాక్సిడెంట్ చేసిన మనిషి లోపలు ఉన్నాడు నేను న్యాయం కోసం మీకు తెచ్చిన పొలిసి కొడికి న్యాయం కోసం ఆయనకి కత్తే చేసిన మనిషిని చేసిన మనిషిని లోపడి ఉంచుకొని మమ్మల్ని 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 బైరంగు ఎత్తి మిమ్మల్ని ముట్టని కత్తుడు మమ్మల్ని ముట్టను కత్తున్నా మిమ్మల్ని మమ్మల్ని కొట్టింది ఆల్రెడీ గల్లవాడి గుంజండు తప్పేసిన వాళ్ళు లోపల ఉంచుకున్నాడు మా మా బాధితులు మమ్మల్ని ముట్టం కట్టిండు చిన్నది వాళ్ళ ఫిజికల్ హ్యాండ్ క్యాప్ కూడా చాలా చూడండి వాళ్ళ తల్లిదండ్రులు చాలా లో వాళ్ళకి కథలో ఒక పిల్లలు కావడం అనేది ఒక అదృష్టం అలాంటిది వాళ్ళ మీద ఎన్నో ఆశలతోటి ఉంచుకొని సమ్మర్ కదా అని చెప్పేసి జాగ్రత్తగా కాపాడుకుంటే ఒక రోడ్డు దాడుతున్న క్రమంలో ఊళ్ళో సరిగ్గా చూసుకోలేరు డ్రైవర్ చూసుకోకుండా వాళ్ళ మీద చిన్నపిల్లల మీద యాక్సిడెంట్ చేస్తే అప్పుడప్పుడు గంట ప్రాణాలతో పోరాడి చనిపోయాడు చనిపోయిన తర్వాత శిక్షలు తీసుకురామ ఫస్ట్ తర్వాత ఇక్కడ మాట్లాడడం అనేది వస్తే లోపల బాధితులు అంటే డ్రైవర్ని ప్లస్ ఓనర్ లోపల ఉన్నారు మేము ఏంటి మాకు న్యాయం చేయండి మాకు ఇప్పుడు పిల్లలకి ఎన్నో ఆశల మీద ఉన్నారు వాళ్ళకి భవిష్యత్తు ఎట్లా రేపు ఉపాధి ఎట్లా వాళ్ళకి ఎన్నో ఆశలతోటి పిల్లలు అంటే ఒక మిగ పిల్లడి చనిపోయిందంటే ఎంత వాళ్ళ ఆశలని అడియాలు అయిపోయినాయి మాకు ఏంటి మాకు న్యాయం చేయాలని అడిగితే అందులో దాడి చేస్తున్నారు ఏమాత్రం కూర్చొని చెప్పి పొద్దుగా ఏడు గంటలకు జరుగుతే ఇప్పుడు మళ్ళీ ఆరు ఏడు అవుతుంది పన్నెండు గంటల నుంచి ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నలు పెద్దలు అందరూ మేము ఉన్నాం వాళ్ళకి పేరేవాళ్ళు కాదు మా నుంచి కూడా ఎవరో వాళ్ళు చనిపోయారు అని చూస్తారు ఏంటి వీళ్ళు అంటే ఎంటర్టైన్ టెక్కు ఎట్లా ఇది ఆ పరిస్థితి మేము ప్రశ్నిస్తే మా మీద చేస్తూ ఉండాలి భవిష్యత్తు ఏం కావాలి వాళ్ళకి

మాట్లాడితే వాళ్ళని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి అడగని చెప్పేసి మాట్లాడిన వాళ్ళని నోరుముస్తున్నారు ఇక్కడ చాలా ఆశిస్తుంది ఎంతో అనుకుంటూ